ప్రపంచ క్షయ నివారణ దినోత్సవం సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో జిల్లా Leprosy AIDS and T B officer doctor S K Khadarvalli మరియు District Coordinator of Hospital Services doctor Ramesh Nag మరియు ఇతర ప్రోగ్రామ్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో ప్రపంచ క్షయ నివారణ వేడుకలు జరిగాయి. ఈ వేడుకల్లో భాగంగా టీబీ, లెప్రసీ వ్యాధుల గురించి మరియు టీబీ చికిత్స గురించి పలు సూచనలు, సలహాలిచ్చారు. తర్వాత క్షేత్రస్థాయిలో ప్రతిభ కనపరిచిన వారికి అవార్డుల ప్రదానం చేశారు. ఇందులో భాగంగా స్థానిక జేఎన్ఆర్ కాలనీకి చెందిన ఆశా పవిత్రకు డిఎంహెచ్ఓ కార్యాలయంలో అవార్డు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, తాను లెప్రసీ కేసులను ఎక్కువగా చేసినందున తన శ్రమను గుర్తించిన అధికారులు తనకు అవార్డును, ప్రశంసా పత్రాన్ని అందజేయడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, ఆశాలు, ఏఎన్ఎంలు మరియు టీబీ నివారణ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పవిత్ర. నేను జేఎన్ఆర్ కాలనీలో ఆశా వర్కర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మార్చి ఇరవై నాలుగో తేదీన క్షయవ్యాధి దినోత్సవం సందర్భంగా ఈరోజు నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. అందరికీ కృతజ్ఞతలు. సార్లకు అందరికీ, డిఎంహెచ్ఓ సార్లకు అందరికీ నా ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. నేను ఎంతో ఏఎన్సీలు, పిఎన్సీలు జీజీహెచ్కి తీసుకుని వెళ్తుండగా, పనిచేస్తుండగా నాకు సార్లు గుర్తించి నన్ను ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. అందరికీ ధన్యవాదములు. నేను గత మూడు సంవత్సరాలుగా పని చేస్తు చేస్తున్నాను. ఎంతోమందికి సేవలు చేస్తుండగా ఈరోజు క్షయవ్యాధి దినోత్సవంగా నేను నాకు ఈ అవార్డు అవార్డు డిఎంహెచ్ఓ సారు నందు ఇవ్వవలసి ఇచ్చారు. కాను ఎంతోమందికి సేవలు అందిస్తుండగా నాకు నా పేరును గుర్తించుకొని సారు, డిఎంహెచ్ఓ సారు అన్ అందించడం జరిగింది. ఎంతో మీకు అందరికీ ధన్యవాదాలు సార్ తెలుపుకుంటున్నాను సార్. రోజుల్లో కూడా నేను ఇంకా ఎక్కువగా ఇలాగే సేవ చేయాలని ప్రజలందరికీ నేను కోరుకుంటున్నాను.